నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైట్ ప్రభుత్వం నిషేధించిన గ్రూపులలో కొంతమంది చేరి సోషల్ మీడియా ద్వారా కువైట్ ప్రభుత్వానికి అలాగే ఇస్లాం మతానికి మనం చూసుకుంటే వ్యతిరేకంగా కొంతమంది అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. అంటే కువైట్లోని మసీదులు టార్గెట్ చేయాలని చెప్పేసి రకరకాలుగా అయితే కానీ కువైట్ ప్రజలను ఇబ్బంది పెట్టాలి, కువైట్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో సోషల్ మీడియాలో నిషేధిత గ్రూపులో చేరి ప్రచారం చేసినందుకు కువైట్ క్రిమినల్ కోర్టు ఒక ఇస్లామిస్టు ఒక ఇస్లామిస్టు కార్యకర్తకు మనం చూసుకుంటే ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడి పైన నిషేధిత గ్రూపులో భావజాలానికి మద్దతు ఇచ్చే కంటెంట్ను ప్రచురించాడని చెప్పేసి తన యొక్క సోషల్ మీడియా అకౌంట్లను ఉపయోగించి అలాగే ఇతరులను చేరమని చెప్పి ప్రోత్సహించడం జరిగిందనమాట. అలాగే నేను ఒక తీవ్రవాద సంస్థలో చేరాను, కువైట్లో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క నిషేధిత తీవ్రవాద సంస్థలో చేరాలని చెప్పేసి కువైట్లోని ప్రజలను ప్రోత్సహించి ప్రేరేపించడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క విషయం తెలుసుకున్న పోలీసులు అతడి పైన నిఘా పెట్టి అతన్ని అరెస్ట్ చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చిందనమాట. ఇటీవల కాలంలో ఇటువంటి వారిని చాలా మందిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు, జైలు శిక్ష విధిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో చట్టాలను కఠినతరం చేస్తూ ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.